కావ్య అప్పు వాళ్ళ శ్రీమంతం కోసం అంతా సిద్ధం చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కావ్య అప్పు వాళ్ళకి శ్రీమంతం జరుపుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే కావ్యకు పూలదండ వేసి అలాగే బొట్టు పెట్టి తనని ఆశీర్వదిస్తూ గాజులు వేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కవి కూడా అప్పుకి గాజులు వేసి బొట్టు పెట్టి మరీ ఆశీర్వదిస్తూ చాలా సంతోషంగా అయితే గడుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు అందరూ ఒక్కొక్కరిగా వచ్చి అయితే కావ్యని అప్పుని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని కావ్య దగ్గరికి వెళ్ళి బొట్టు పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కనకం అయితే ఆగు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కనకం వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కనకం మాత్రం నువ్వు నా కూతురికి బొట్టు పెట్టడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కనకం అయితే ఇదిగో ఇతన్ని చూడండి అని చెప్పేసి అయితే అతన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కనకం మాత్రం ఈవిడ ఏం చేసిందో తెలుసా, నా కూతురు రోజు తాగే కషాయంలో పసరమందు కలిపి తన కడుపులో ఉన్న బిడ్డని చంపేయాలనుకుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్, కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును ఇదిగో ఇతని దగ్గరే ఆ పసరమందు తీసుకొని అందులో తా పట్టి తాగే పెంచేయాలి అనుకుంది, అలాగే ఆ బిడ్డను కూడా చంపేయాలనుకున్నది అని చెప్పేసి అయితే అందరి ముందు గట్టిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కనకం మాత్రం నువ్వు నిజం చెప్పకపోతే ఇతను చెప్తాడు అని చెప్పేసి అయితే అతన్ని నిజం చెప్పమంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే అవును ఈవిడికే ఆ పసర మందు ఇచ్చాను, బిడ్డ చనిపోవాలనే ఇచ్చాను అని చెప్పేసి అయితే నిజం బయట పెడుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలాగే రుద్రాణి అయితే చాలా కంగారు పడిపోతూ.